అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అయ్యప్ప దీక్షలోని భాగాలైన నల్లని వస్త్రాధరణ, మాలాధరణ, చన్నీటి స్నానం, విభూతి, చందనాలతో అలంకరించుకోవడం మొదలైన ఆచారాలు అన్నింటిలోనూ అనంతమైన ఆధ్యాత్మిక, ఆరోగ్య, వేదాంతపరమైన రహస్యాలు ఉన్నాయి. ఒంటి మీద భస్మధారణ ఈశ్వర సంకేతంగా భాసిస్తూ ఉంటే నుదుటిపై మెరిసే తిరునామ విష్ణుమూర్తిని స్తుతించేలా చేస్తుంది. ఈశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసం దక్షిణాయనంలో ప్రారంభమయ్యే అయ్యప్ప పూజ విష్ణువుకి ఇష్టమైన ఉత్తరాయణం మార్గశిరంతో ముగుస్తుంది. అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది మెట్లను పదునెట్టంబడి అని అంటారు. ఈ పద్దెనిమిది మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో దేవత ఉంటుంది. మోక్ష సామ్రాజ్య కైవసానికి ఈ మెట్లు ఉపకరణాలు అని శాస్త్రం. ఈ సోపానాలపై పద్దెనిమిది దేవతలను ఆవాహన చేశారు. ఎనిమిది మంది దిక్పాలకులు, నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అవిద్య, విద్య, జ్ఞానం, అజ్ఞానం అన్నీ కలిపి మొత్తం పద్దెనిమిది మెట్లుగా ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిని దాటుకొని వెళితేనే జ్ఞానస్వరూపుడైన ఆ భగవంతుని దర్శనం సులభం అవుతుంది. ఈ ఆలయంలో స్వామి ప్రతిష్ఠుడైన సందర్భంగా మృదంగ, భేరి, కాహల, దుదుంబి, తుంబుర, మద్దెల, వీణ, వేణువు, నూపుర, మట్టుక, డిండిమ, ఢమరుక, ఢక్క, ధవల, శంఖ, పరుహ, జంజరి, జంత్ర అని పద్దెనిమిది వాద్యాలు మోగించారు. ఇది ఈ మెట్లకున్న నియమ ప్రాముఖ్యం. నలభై రోజుల దీక్ష చేసిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కడానికి అర్హులు. ఎంతో నిష్టలతో ఈ మెట్లు దాటాలి. అప్పుడే ఆ ఆనంద రూపిని దర్శించుకోగలం. ఈ మెట్ల కింద ఎంతో మహిమాన్వితమైన పవిత్రమైన యంత్రస్థాపన జరిగింది. యంత్ర ప్రతిష్ఠ ఎంతో పునీతము, శక్తివంతము కాబట్టే వాటిని ఎంతో భక్తి విశ్వాసాలతో నియమ నిష్టలతో దాటాలి. అయ్యప్ప దీక్షకు చన్నీటి స్నానం, భూశయనం, పాదచారులై నడవడం, ఒంటిపూట భోజనం, బ్రహ్మచర్యం, మద్య మాంసాదులు, మసాలా దినుసులు వంటి తామస కారకాలైన పదార్థాలను త్యజించడం వంటి నియమాలు పాటించాలి. ఆ స్వామి దీక్షను చేపట్టేవారు గురుస్వామి ద్వారా తులసి, రుద్రాక్ష మాలలను ధరిస్తారు. రెండు పూటల చన్నీళ్ళ స్నానం ఆరోగ్యాన్ని చేకూర్చడమే కాక మనసును ప్రశాంతంగా ఉంచి భగవద్ధ్యానానికి తోడ్పడుతుంది. తులసి, రుద్రాక్షలలోని స్వాభావిక ఔషధ గుణాలు అనారోగ్యానికి గురి కాకుండా కాపాడుతాయి మరియు రక్తపోటు, మధుమేహం మొదలైన ఎన్నో రోగాల అదుపుకు ఉపకరిస్తాయి. దీక్ష సమయంలో పాటించే ఆహార నియమం శరీరాన్ని అదుపులో ఉంచి చెడు కోరికలను దూరం చేస్తుంది. మౌన నిశ్చలత, జ్ఞానశక్తి దేహానికి బలాన్ని ఇస్తాయి కాబట్టి ఆ అయ్యప్ప భక్తులకు కఠినమైన బ్రహ్మచర్యాన్ని దీక్షలో ఓ భాగంగా విధించారు.
చెప్పులు తొడగరాదనే నియమం వెనుక ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. ఇందువల్ల భక్తులకు కష్టాలను సహించే శక్తి కలుగుతుంది. నలభై ఒక్క రోజులు పాదరక్షలు లేకుండా నడిస్తే పాదాల క్రింద చర్మం మొద్దుబారి అడవులలో సునాయాసంగా నడిచే వీలు ఉంటుంది. అయ్యప్ప దీక్షలో నలుపు రంగు వస్త్రాలను ధరిస్తారు. నలుపు తమోగుణాన్ని సూచిస్తుంది. అన్ని వర్ణాలను తనలో లీనం చేసుకునే నలుపు పరమాత్ముని లయకారక తత్వం. నల్లరాళ్లను కూడా కరిగించగలిగే నరదృష్టి దోషాన్ని హరిస్తుంది. రంగురంగుల బట్టలపై మమకారం ఉండకూడదనటానికి నలుపు దుస్తుల ధారణ ముఖ్య ఉద్దేశం. అయ్యప్ప భక్తులు నొసటన తప్పనిసరిగా చందనం, విభూతి ధరిస్తారు. అయ్యప్ప విభూతి అన్నిటిని మించిన దివ్య ఔషధం. పంబా తీరంలో వంట చేసిన నూట ఎనిమిది పొయ్యిల నుంచి భస్మాన్ని సేకరిస్తారు. ఇలా సేకరించిన బూడిదను చల్లించి స్వామికి అభిషేకం కాగానే దానికి ఎనలేని శక్తి కలిగి సర్వరోగ నివారణగా తయారై ప్రాణదాతగా ఉపయోగపడుతుంది. అటువంటి మహా మహిమాన్వితమైన విభూది, గంధం ధరించడం వల్ల చక్కటి వర్చస్సు, మనోబలం కలుగుతాయి. అంతేకాక వాత, పిత్త, కఫం వంటి రోగాలు దరిచేరవు. నలభై రోజుల అయ్యప్ప దీక్షను ముగించుకున్న స్వాములు శబరిమల యాత్రకు ఇరుముడితో బయలుదేరుతారు. ఇరుముడిలో రెండు భాగాలు ఉంటాయి. ముందు భాగంలో పూజా సామాగ్రి, వెనుక భక్తునికి కావలసిన వస్తువులు, తినుబండారాలు ఉంటాయి. ముందు భాగంలో ఉండే ఆవు నెయ్యి భక్తుని ఆత్మతో సమానం. కొబ్బరికాయ దేహంతో సమానం. అనగా భక్తులైన వారు ఆత్మతో సమానమైన నేతితో స్వామికి అభిషేకం చేసి దేహం వంటి కొబ్బరికాయని స్వామి సన్నిధిలో గల హోమగుండంలో వేయాలి. కామ క్రోధాలను వీడి కొబ్బరికాయలో ఉన్న మోహమనే నీళ్లను త్రోసి జ్ఞానమనే నెయ్యిని పోసి భక్తి నిష్టలనే ఇరుముడులను వేసి నలభై ఒక్క రోజులు స్వామి తలుపులతోనే కఠినమైన జపం చేయాలి. అంటే శరీరం మీద మోహాన్ని విడిచి భగవంతునికి అంకితం చేయాలని అర్థం. వెనుక భాగంలో ఉన్న తినుబండారాలు మానవుని ప్రారబ్ధ కర్మలు. ఎవరి ప్రారబ్ధాన్ని వారే మోసుకొని పోవాలి, వారే అనుభవించాలి. స్వామి సన్నిధికి చేరుకునేసరికి తినుబండారాలు అయిపోవాలి. అంటే స్వామి సన్నిధికి చేరుకున్న భక్తుడు ప్రారబ్ధ కర్మను వదిలివేయాలని అర్థం. ఆవు నెయ్యి శక్తికి సంకేతం. స్వామివారికి అభిషేకించిన నేతిని సర్వరోగ నివారణగా సేవిస్తే తప్పనిసరిగా సత్ఫలితం చేకూరుతుంది. ఆవు నెయ్యి సహజంగానే చాలా పవిత్రమైంది, ఆరోగ్యమైంది. ఆవు నేతిని కొబ్బరికాయలో నింపి స్వామివారిని అభిషేకించగానే దానికి ఎనలేని మహిమ వస్తుందని భక్తుల నమ్మకం. శబరి సన్నిధానంలో వెలిగించే కర్పూరం మన చుట్టూ ఉండి హాని కలిగించే సూక్ష్మక్రిములను నాశనం చేసి వాతావరణం కలుషితం కాకుండా కాపాడి అయ్యప్పలకు కవచంగా ఏర్పడుతుంది. శబరిమల భక్తులకు ఏ వ్యాధులు సోకవు. వీరి నియమ నిష్టలే వారిని సర్వరోగాల నుండి రక్షించి కాపాడుతాయి.
ఎరుమేలి నుండి ఒంటి మీద ఆచ్ఛాదన లేకుండా ఇరుముడిని తలపై దాల్చి అడవుల్లో నడిచి వెళ్తూ ఉంటే అక్కడ ఉండే ఎన్నో రకాల ఔషధ వృక్షాల నుండి వచ్చే మలయ మారుతాలు శరీరాన్ని తాకి రోగ నిరోధక శక్తిని కలుగచేస్తాయి. అక్కడ పారే సెలయేళ్ళు, అలుదా నది, పంబా నది కూడా ఎన్నో వనమూలికల మీదుగా ప్రవహించటం వల్ల వాటిలో స్నానం చేస్తే శరీర రుగ్మతలు తొలగిపోతాయి. యోగపట్టం ధరించిన దివ్యాసనాలతో ఉంటాడు అయ్యప్ప స్వామి. అన్ని యోగ రహస్యాలు స్వామి మూర్తిలోనూ తత్సన్నిధి కోసం జీవుడు చేసే యాత్రలోనూ ప్రస్ఫుటమవుతాయి. పూర్ణసంఖ్య అయిన పద్దెనిమిది పరిపూర్ణతను సాధించిన జ్ఞానానికి సంకేతం. అటువంటి జ్ఞానాన్ని సాధించడమే పద్దెనిమిది మెట్లు ఎక్కడం. మాల ధరించిన రోజు నుంచి భక్తులు ప్రతిరోజు రెండు పూటల స్వామిని అర్చించి నలభై ఒక్క రోజుల అయ్యప్ప వ్రత దీక్షాపరుల నియమ నిష్టలతో తలపై ఇరుముడిని ధరించి అడవిలో ప్రయాణించి శబరిమల చేరుకుని అష్టాదశ సోపానాలు అధిరోహించి హరహరపుత్రిని దర్శించి సాయుధ్యాన్ని పొందుతారు. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.